వచ్చినటువంటి కార్యక్రమం ఏంటంటే, మహిళల పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించేటటువంటి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి దాకా కూడా వదలట్లేదండి. ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మేము అది చేస్తాం, ఇది చేస్తామని చాలా మందికి మినహాయింపులతో పాటు ఇలాంటి మరి సలహాలు సూచనలు కూడా ఇచ్చి ఉన్నారండి. ఇవన్నీ కూడా అరికడతామని. మరి చాలా మంది చిన్నపిల్లలను కూడా ఇవాళ రేపు మరి మానభంగాలు అనేక రకంగా చేస్తూ మన ముసలామెను కూడా చాలా దారుణంగా హింసించారని మనం అందరం చూస్తున్నాం. కాబట్టి మేము మహిళలందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిలా మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి మహిళకి న్యాయం జరగాలని ఆవిడ పోరాటం చేయమన్నారండి. మరి మేము చూసినటువంటి డాక్టర్లు కానీ అనేక మంది సామాన్యులు కానీ ఎవరి నుంచి కూడా ఎవరి బారి నుండి తప్పించుకోలేకపోతున్నామండి. చాలా మందికి మందుకు బానిసలైపోయి, గంజాయికి బానిసలైపోయి మానవుని చాలా హింసించేటటువంటి క్రూరత్వమైనటువంటి సమాజంలో మనం ఉన్నామండి. ఇలాంటి క్రూరుల దగ్గర మధ్యలో మనం ఉన్నందుకు చాలా చింతిస్తున్నాం. మరి ఆనాడు ఇందిరాగాంధీ మరి తొలి మహిళగా భారత ప్రధానిగా ఉండి చాలా మందికి 20 సూత్రాల పథకాలు అవి పెట్టి మాలాంటి వాళ్ళు ఎందరో తెలియకపోయినప్పటికీ కూడా మంచి పనులు చేస్తూ తన ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మన దేశానికి ఘనంగా నివాళులర్పించినటువంటి గొప్ప మహిళ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో మేమందరం మరి విశ్వేశ్వర రెడ్డి గారి ద్వారా, మరి షర్మిలా మేడం గారి ద్వారా, శారదా మేడం గారి ద్వారా, అలాగే బ్రదర్ లూథరన్ గారి ద్వారా మేము ఎంతో గౌరవంగా ఉంటూ దీనికి ఇందులో ఈ పదవుల్లో ఉన్నందుకు ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మేమందరం కూడా మనకు కావాల్సినటువంటి ఏమైనా కావాలంటే అవి డిమాండ్ చేస్తూ మేము అందరినీ ప్రశ్నించే విధముగా ఉంటామని ప్రెస్ మీట్ కుమార్ సభాముఖంగా తెలియజేస్తున్నాం. పెద్దిరెడ్డి పద్మావతి నాయుడు, రాజమండ్రి.
Yeah? Yeah?
మాట్లాడదాం కూడా లేదు.
మీడియా మిత్రులకి శుభోదయం, శుభాకాంక్షలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు జరుగుతున్నటువంటి విధ్వంసాలు, అరాచకాల మీద మేము చిన్న ప్రోగ్రాం జరపదలుచుకున్నాం. మొన్న ఈ మధ్యన జరిగినటువంటి విశాఖపట్నంలో ఆగస్టు 13వ తారీఖున ఒక లా స్టూడెంట్స్ని, లా విద్యార్థి, ఆ విద్యార్థి దశలోనే ఒక ఫ్రెండ్స్గా, ఒక చెల్లిగా, ఒక అక్కగా చూసేటువంటి విధానంలో మరి తప్పుదోవ మోసపూరితమైనటువంటి ప్రేమకి ప్రలోభం చేసి అమ్మాయిని మరి ఆ డాబా గార్డెన్లో ఒక గదిలోకి తీసుకెళ్లి ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా మరి తను చేస్తున్నటువంటి దృశ్యాన్ని అశ్లీలంగా మరి వీడియోలు తీసి ఆ వీడియో ద్వారాగా మన అమ్మాయిని బ్లాక్ మెయిలింగ్ చేసి ఆ బ్లాక్ మెయిల్ ద్వారా తనను లొంగి తీసుకుని మరి అత్యాచారం చేసినట్లుగా ఆ ముగ్గురు వ్యక్తులు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాగే చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యలు, మానభంగాలు కూడా చాలా ఎక్కువయ్యాయండి. ఎందుకంటే మనం జమ్మలమడుగులో చూస్తే చంటి పాపని మరి కలిసి చంపి అత్యాచారం చేసినట్లుగా చూస్తాం. మరి అలాగే హిందూపురంలో చూస్తే మరి అత్తా కోడల్ని కూడా ఇద్దరిని కూడా గ్యాంగ్ రేప్ జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇలాగ రోజు రోజుకి కూడా హత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం కానివ్వండి, ఇంతకు ముందున్నటువంటి గత ప్రభుత్వం కానివ్వండి, దిశ యాక్ట్ కూడా చేశారు. కానీ అది విఫలమైపోయిందండి. మహిళల పట్ల ఎన్ని చట్టాలు ఉన్నటువంటి అప్పుడు కూడా మహిళలకి ఎవరు కూడా ఏ న్యాయం చేయట్లేదు. అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక భరోసాతో, కాంగ్రెస్ పార్టీ ఒక బలముతో మరి మహిళలకి కొన్ని హక్కులు కానివ్వండి, ఆస్తి పంపకాల హక్కులు కానివ్వండి, ఇలాంటివన్నీ ఇచ్చి మరి చాలా హత్యలు కూడా తక్కువ జరిగినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజుల్లో గంటకి 2-3 హత్యలు, మానభంగాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మన హోమ్ మినిస్టర్ గారు ఇలాంటి దాంట్లోని ఇంప్లిమెంట్ చేయాలి, ఇంకా వేగవంతంగా చేసి పోలీస్ యాక్ట్ కూడా ముందుకు నడిపించాలి. మరి ఎందుకు నిరుహంగా నిమ్మకి నీరెత్తినట్లు చూస్తుందో ఈ ప్రభుత్వం మాకు అర్థం కావట్లేదు. మరి మహిళల పట్ల ఈ బిడ్డను మేము ఎందుకు కన్నామా అనేటువంటి స్త్రీలు కూడా ఈ రోజుల్లో బాధ చాలా మంది పడతా ఉన్నారు. మరి పురుషులంటే మహిళల మీద చాలా మంచి అభిప్రాయంతో ఉండాలి. మరి స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, ఒక డాక్యుమెంట్స్ చిత్రాలు కానివ్వండి, ఒక చిన్న చిన్న సీరియల్ కానివ్వండి, ఇలా తీసి వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా ప్రభుత్వం నడిపించాలనేటువంటి ఉద్దేశం మాది. మరి అలాగే ఈ మధ్యకాలంలో చూస్తే గంజాయి కూడా చాలా ఎక్కువైపోయిందండి. ఆ గంజాయి మధ్యలో మన బుర్లంకలో, కడియం మండలం బుర్లంకలో కూడా ఒక మహిళని, 45 సంవత్సరాల మహిళ మరి అది పూల తోటలోకి పనిలోకి వెళ్తా ఉంటే సాయంత్రం వస్తూ ఉంటే ముగ్గురు యువకులు 18, 19, 20 ఏజ్ గల వ్యక్తులు మరి ఆవిడని చెట్టుకు కట్టేసి ఒక అత్యాచారం కూడా చేసి చంపేసి కాలువలో పాడేశారు. మరి ఆలమూరు మడికి కాలువలో జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి రోజు రోజుకి ఇలాగ హత్యలు ఎక్కువైపోతూ ఉన్నాయండి. మరి ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుందో మరి మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి అలాగే ఆ లా స్టూడెంట్స్ కి మరి వారిని ఆదుకోవాలి. మరి అమ్మాయికి తక్షణమే ఏదైనా ఉద్యోగం చేయించాలి. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోయే డెప్త్ లోకి వెళ్ళిపోయిందండి. మరి ప్రొద్దుటే వారి నాన్నగారిని చూడడం, మరి అడగడం, మరి అన్ని కూడా తెలుసుకుని వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే ఆగస్టులో జరిగినటువంటి కేసు మరి మన హోమ్ మినిస్టర్ గారు కాన్స్టిట్యున్సీలోనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి అలాంటి హత్యలు జరుగుతున్నటువంటి సందర్భాల్లో కూడా నిమ్మకి నీరెత్తినట్లుగా నాయకులు ఉండడం, ఈ లోపులోనే మా కేసుని ఆ ఎఫ్ఐఆర్ పెట్టడంలో అంతరాయములు కలిగించడం, మరి రాజకీయ నాయకులు ఆ అబ్బాయిలు కూడా ఉండడం, వారి అండతోటి వీరిని ప్రలోభాలు చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ప్రతి ఒక్కరూ కూడా మన తల్లిదండ్రులకి కూడా చెప్పేది ఇదే, ఏంటంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటో అని ఒక ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ యొక్క పద్ధతుల్ని తెలుసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి అలాగే రాబోయే రోజుల్లో మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి. మరి అలాగే మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మహిళా ముఖ్యమంత్రి ఎవరూ లేనంత వరకు, అలాగే షర్మిలమ్మ గారిని కూడా ముఖ్యమంత్రి.
ఉద్దేశంతో మన పార్టీ వాళ్ళంతా కూడా ఒక కలిసికట్టుగా పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక నాయకులుగా, ఒక సైనికులుగా కూడా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి మహిళలందరూ కూడా అప్రమత్తమైనటువంటి మోసపూరితమైనటువంటి ప్రేమల్లో కూడా ఎవ్వరు కూడా పడవద్దమ్మా. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో మిమ్మల్ని ప్రేమించి స్కూల్కి కానీ కాలేజీలు కానీ పంపిస్తా ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులకి చెప్పండి. ఆ సమస్య ద్వారా కూడా మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకుని మిమ్మల్ని కాపాడుకోవడానికి ఇది ఒక శుభసూచకం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంతటితో నా ప్రసంగం.
ఆ మిగిలిన పేర్లు చెప్పండి. ఇంకొక ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్పండి.